ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరూ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం ఇరవై ఎనిమిదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. సాధ్య వస్తువు పొందాలంటే వివేకం, వైరాగ్యం ఉండాలని మనం నిన్న చెప్పుకుంటూ ఉన్నాం. ఈ రెండు సంపూర్ణంగా ఉన్నవాడికి ఎంతో సమయం పట్టదు. బల్బ్ స్విచ్ వేసిన వెంటనే బల్బు వెలుగుతుంది. అలానే గురువు యొక్క బోధ అందిన వెంటనే నీ యొక్క సంశయాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. రావణాసురుడి గురించి మనం తెలుసుకుంటే రావణాసురుడు తెలియని వాడంటూ ఉండడు. ఇవాళ రామాయణం అంతా చొచ్చుకుపోయింది మనసుల్లో. మరి రామాయణం రావణాసురుడు అంత బ్రహ్మవిధుడు, గొప్ప తపస్సు చేశాడు, వేదం అన్నీ కూడా అవపాసన పట్టాడు, ఎంతో జ్ఞానం ఉన్నవాడు. మరి అలాంటి వాడు చేయరాని పనులు చేసి పతనం అయిపోయాడు. మనకు తెలుసు కదా ఆ విషయం. అందువల్ల స్వరూపాన్ని తెలుసుకోకపోతే పతనం అయిపోతావు. అంత జ్ఞానం ఉన్నవాడే పతనం అయిపోయినప్పుడు మనం ఎంత? అసలు నీ స్వరూపం తెలియాలి. నేను ఆత్మస్వరూపాన్ని, నాకు నశింపు లేదు, నశించేది దేహం, నీ కనిపించే అన్నీ కూడా అశాశ్వతం, శాశ్వతమైనది చైతన్యం పరమాత్మ. ఆ పరమాత్మని నేను. ఎప్పుడైతే ప్రశ్ మనకు తెలిసిందో వెతుక్కునే ప్రయత్నం చేయం. ఒక చిన్న కథ ఒకటి గుర్తొస్తుంది. పరమానంద శిష్యుల కథ మనం అందరం చూసే ఉంటాం. దానిలో వాళ్ళు పది మంది శిష్యులు. పరమానందయ్య గారు నది అవతలున్నటువంటి గ్రామానికి వెళ్ళి అక్కడ ఏదో పని ఉంటే ఆ పని చెప్పి ముందు ఇద్దరిని పంపాలనుకోండి, తర్వాత ఒకళ్ళొకళ్ళు సహకారం ఉంటుందని పది మందిని పంపిస్తారు. ఆ పది మంది ఆ నది దాటి అవతలకు వెళ్ళిన తర్వాత ఆ పది మందిలో ఒకరిని లీడర్ చేశారు. ఆ లీడరు పరమానంద చెప్పారు, పరమానంద స్వామి చెప్పారు, నువ్వు వీళ్ళందరికీ కూడా లీడర్ అవి కాబట్టి మరలా వాళ్ళందరూ జాగ్రత్తగా తీసుకొచ్చి నాకు చూపించాలి అని చెప్పి చెప్పారు. అలానే ఆ నది దాటారు. అవతలకు వెళ్ళిన తర్వాత వరుసన అందరిని నుంచోబెట్టేసి ఆ లీడర్ అయినటువంటి వాడు ఒక్కొక్కరిని లెక్కేస్తున్నాడు. ఒకటి, రెండు, మూడు, నాలుగు అంటూ తొమ్మిది లెక్కేసే తలకి, తొమ్మిది మంది ఉండే తలకి ఇక నా బోర్న ఏడవటం మొదలుపెట్టాడు. అయ్యయ్యో, పది మంది బయలుదేరి వచ్చాం మేము, గురువుగారు నాకు అప్పచెప్పాడు ఈ పని, నేనేం చేయాలి, పదోవాడు పోయాడు, దశమో నష్ట. ఇంకొకటి అన్నాడు కదా, నీకేం భయం లేదు, నువ్వు ఎక్కడ తప్పు లెక్కేసావు కాబట్టి నువ్వు ఇక్కడ నుంచో, నేను లెక్కేస్తా అన్నాడు. వాడు లెక్కేశాడు, తొమ్మిది మంది అవుతున్నారు. ఇలా ఎవరికి వాళ్ళు అందరు లెక్కేసినా కూడా చివరికి అందరికీ ఒకే సందేహం, ఎవడు పోయాడో అర్థం కాల. పోయాడు, అయ్యయ్యో పోయాడని అందరూ ఏడవటం మొదలుపెట్టారు. బోరు బోరును ఏడుస్తున్నారు. ఆ దారినే ఒక మహానుభావుడు వెళ్తూ మహాత్ముడు, ఏంటి నాయనా మీ సమస్య, మీరు ఎందుకు వెళుతున్నారు, అసలు మీరు ఎవరు అని ప్రశ్నించినప్పుడు వీళ్ళు, మేము పరమానంద శిష్యుల నుండి మా గురువుగారు పని చెప్పారు, దానికి నన్ను లీడర్ని చేసి పంపించారు, మేము నది దాటి అవతలకు వచ్చాం, కానీ బయలుదేరేటప్పుడు పది మంది బయలుదేరాం, కానీ ఇక్కడ తొమ్మిది మంది ఉన్నాం, ఒకళ్ళు నదిలో కొట్టుకుపోయారు, అయ్యో అయ్యో అని బోర్ను ఏడుస్తున్నాం అన్నాడు. ఆయనకి అర్థమైంది, అందరిని లెక్కేసుకున్నాడు. వెంటనే చెప్పాడు, నువ్వేం ఏడవాల్సిన పని లేదు నాయనా, హాయిగా ఆనందంగా ఉండే ఉపాయం నేను చెప్తాను. మీరు దశమో నష్ట అంటున్నారు, పదేవాడు పోయాడు అంటున్నారు, పదేవాడు ఉన్నాడు అస్థి అన్నాడు. ఎలా ఉన్నాడు పదేవాడు? మేము తొమ్మిది మంది లెక్కే పది మంది లెక్కేసాం కదా, లేడని. సరే నాయనా నువ్వురా, నేను లెక్కేస్తా, ఒకటి రెండు మూడు నాలుగు అంటూ లెక్కేస్తే పది మంది ఉన్నారు. అప్పుడు ఆనందపడిపోయారు.
ఎవరేం చేశారు? ఎందువల్ల తొమ్మిది మంది అయ్యారు? తనను లెక్కేసుకోవట్లా, ఎవరికి వాళ్లే. తొమ్మిది మందిని లెక్కేస్తున్నారు, పదో వాడు తానే కదా. మరి తనను లెక్కేసుకోవట్లా, ఎవరికి వాళ్లే వస్తున్నారు, నుంచుంటున్నారు, లెక్కేస్తున్నారు. తొమ్మిది తొమ్మిది అంటున్నారు తప్ప పదో వాడు నేను అనుకోవట్లా. అంతే. దశమో నస్తక అన్నవాడిది దశమో అస్థి అన్నాడు గురు. ఇది కూడా అంతే. నేను వాస్తవంగా నా స్వరూపం చైతన్యం, కానీ ఇది మర్చిపోయా. ఇది మర్చిపోయి ప్రపంచంలో నేను ఎత్తుక్కుంటున్నా మొత్తం. ఎక్కడ ఆనందం ఉన్నది, ఎక్కడ సుఖం ఉన్నది అని వస్తువుల్లో, విషయాల్లో, వ్యక్తుల్లో ఆరాటం పోరాటంతో ఉదయం తెల్లవారి దగ్గర నుంచి రాత్రిపూట పనుకునేంతవరకు కూడా సుఖము శాంతి లేక తిరుగుతూ ఉన్నావు. అసలు నీకేం కావాలో నీకు అర్థం కాల, దేనికోసం ప్రయత్నిస్తున్నావు నీకు తెలియట్లా. అన్నీ శాశ్వతం అనుకుంటున్నావు, బంధాలు పెట్టుకుంటున్నావు, సంబంధాలు పెట్టుకుంటున్నావు, ఆరాట పడుతున్నావు, పోరాట పడుతున్నావు. ఒకసారి ఆలోచించేయండి, ఇది వాస్తవమా అవాస్తవమా? నీకే అర్థమవుతుంది ఇది. నీకు అర్థం కావాలంటే నువ్వు దీంట్లోనే, ఈ సృష్టిలోనే ఉన్నావు, అన్నిటినీ చూస్తున్నావు, అన్నీ వింటున్నావు, అన్నీ గమనిస్తున్నావు. ఏ ఒక్కరు ఇక్కడ ఉండలేరు, ఏ ఒక్కరు లేరు ఇక్కడ. రాత్రి మా ఇంటికి పెయింట్ వేసే పెయింట్ లేపిస్తుంటే ఆ మేస్త్రి ఎవరు ఉన్నారో వర్కర్స్ తీసుకొచ్చి పెయింట్స్ అవి తెప్పించి పని చెప్పి వెళుతూ ఉన్నాడు. రెండు రోజుల మధ్యలో కార్పెంటర్స్ వచ్చి పని చేస్తున్నప్పుడు వాళ్ళకి ఆగమని చెప్పడం జరిగింది. ఈ పని అయిపోయింది, వాళ్ళ కోసం ఫోన్ చేశా. నాయనా సత్యం గారు అని అంటే ఎవరో ఎత్తారు అక్కడ. ఎవరండి అంటే నేను ఫలాని ఊరా మస్తాన్ రావునండి అన్న. ఎవరు కావాలంటే సత్యం గారు కావాలండి అన్న. లేరండి, వెళ్ళారండి, వెళ్ళిపోయారండి అంది. మరలా ఎప్పుడు వస్తారండి అన్న. లేరండి, అసలు వెళ్ళిపోయారండి అంటే ఆ భావం చూడండి. పోయారంటే బజారుకి వెళ్ళారు వస్తారనుకున్నా నేను, కానీ ఈ యొక్క దేహాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఎలా జరిగిందమ్మా అంటే హార్ట్ అటాక్ అండి అన్నాడు. అంతవరకు సంబంధాలు పెట్టుకున్నాడు, నేను నా వాళ్ళని. మరి ఏది, ఎవరు?
ఒక సంఘటన జరిగింది కాబట్టి సంఘటన సంఘటన అనుకున్నాం. నువ్వు శాశ్వతమా, నేను శాశ్వతమా, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని శాశ్వతమా? అశాశ్వతమని మనకు అర్థమవుతూనే ఉంది. కానీ బంధాలు పెట్టుకుంటున్నాం. బంధం నుంచి విడిపడితే మోక్షం అంటే మోక్షం అంటే ఇంతకన్నా ఏం లేదు. దాన్ని సాధించాలని కాదు, సిద్ధ వస్తువు అది, సాధ్య వస్తువు కాదు. నీకు ఇది అర్థమైతే, ఎప్పుడైతే అర్థమైందో దానికోసం ప్రయత్నించవు అసలు. ఎందుకని ఆరాటాలు పోరాటాలు లేవు, నీకు మనసు ప్రశాంతి అవుతుంది. అసలు నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోవడం వరకు కూడా నీకు నీ సహకారం అందిస్తున్నారు ఎవరో. ఎవరు అందిస్తున్నారు? అతను కనపడ్డు అంటే అతనెవరు? నీవే. నీవే అంటే ఆ చైతన్యమే. అందువల్ల అన్యదా వెతకకుండా నిన్ను నువ్వే తెలుసుకుంటే చాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.